Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి శారీతో ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా ఫ్రాక్ ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ పీస్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. తన బాడీ పార్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉందండి. ఫోర్టీన్ అంటే మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఫోర్టీన్ అంటే ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఎందుకు అంటే పైన హాఫ్ ఇంచ్ ఖర్చు పోతుంది, కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కుట్లల్లోకి పోతుంది కాబట్టి మనం ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకోవాలి. నేను షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెట్టాను. ఎందుకంటే తన షోల్డర్ వచ్చేసి fourteen and half fourteen and half ఉందండి. హాఫ్ ఇంచ్ తగ్గించి బై టూ చేస్తే సెవెన్ వచ్చింది. నేను సెవెన్ పెట్టాను. కింద ఆర్మ్ హోల్ దగ్గరకు ఆర్మ్ హోల్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పెట్టానండి. నెక్స్ట్ నెక్ విడ్త్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పెట్టాను. నెక్ లెంత్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ పెట్టాను. అంటే ఫ్రంట్ మేడ తనకి సిక్స్ సరిపోతుంది. సో నేను ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ సిక్స్కి వచ్చేస్తుంది. సో అలా డ్రా చేసుకోవాలి ఒక బాక్స్ లాగా. ఇప్పుడు చెస్ట్ లూజ్ అండి, తనకి థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ని ఫోర్ ఫోల్డ్ చేస్తే ఎయిట్ పాయింట్ ఫైవ్ వస్తుంది. సో అలా ఎయిట్ పాయింట్ ఫైవ్కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా అంటే ఖర్చుల కోసం ఒక టూ ఇంచెస్ అనమాట. సో నడుము లూజ్ వచ్చేసి thirty two by two by four చేస్తే ఎయిట్ ఇంచెస్ వస్తుంది. దానికి కూడా ఒక టూ ఇంచెస్ యాడ్ చేసుకొని అలా డ్రా చేసేసుకోవాలన్నమాట. చూసారా, అది బాడీ పార్ట్ అనమాట. Arm hole arm hole round తీయడానికి ఒక వన్ ఇంచ్ సరిపోతుంది. థర్టీ ఫోర్ అంటే ఒక హా వన్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ కంటే ఒక పావు ఇంచ్ తక్కువ పెట్టుకున్నా పర్లేదు. నేను వన్ ఇంచ్ పెట్టాను. ఇలా నెక్ రౌండ్ తీయడానికి కూడా వన్ ఇంచ్ పెట్టాను. నెక్ కూడా ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్కే సింపుల్గా కుట్టానండి. సో వాళ్ళు డైలీ వేస్ కానీ అడిగారు కాబట్టి. నెక్ వచ్చేసి నెక్ బ్యాక్ నెక్ వచ్చేసి సిక్స్ పా సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నాను. అంటే సెవెన్ సరిపోతుంది, నేను సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నాను, సెవెన్ వచ్చేస్తుంది కాబట్టి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇలా లైక్ చేయడం వల్ల సపోర్ట్ చేసినట్టు ఫీల్ అవుతానండి. ప్లీజ్ లైక్ చేయండి.
సో నేను అక్కడ ఆర్మ్ హోల్ దగ్గర రౌండ్ తీసాను, లోతు తీసాను కదా, అది ఓన్లీ మీకు చూపించడానికి అలా తీసాను. అలా తీస్తారు అని చెప్పి నేను ఇప్పుడు ఓన్లీ నెక్ దగ్గర వచ్చేసి మాత్రమే పైన ఫ్రంట్ నెక్ కట్ చేస్తున్నానండి. ఆర్మ్ హోల్ దగ్గర నార్మల్గానే కట్ చేసేస్తున్నాను, లోతు ఏం తీయను. నేను బాడీ పార్ట్ విడిగా ఫ్రంట్ పార్ట్ విడిగా తీసి అప్పుడు నేను లోతు తీస్తాను. క్లియర్గా చూడండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. నేను మళ్ళీ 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 మీకు ఏది అర్థం కాకపోయినా కామెంట్ చేస్తే నేను దానికి సంబంధించి వీడియో క్లారిటీగా మళ్ళీ పెడతానండి. మంచి మంచి మోడల్స్, డిజైన్స్ అన్నీ పెడుతూ ఉంటాను. స్టిచ్చింగ్ వీడియోసే కాదు, మగ్గం వర్క్ వీడియోస్ కూడా పెడతానండి. వాచ్ చేస్తూ ఉండండి. సో చూసారు కదా, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మెడ ఒకటే కట్ చేశాను. మీకు ఇలా అర్థం కాకపోతే ఈసారి ఏ పార్ట్ది ఆ పార్ట్ సపరేట్గా కట్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు మనం కింద కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు అలా క్రాస్ కట్ చేసుకోవాలి. అలా మనం టక్స్ వేసిన తర్వాత నుంచి కొంచెం టక్స్ వస్తాయి మధ్యలో. సో ఇప్పుడు ఏ పార్ట్ది ఆ పార్ట్ విడిగా తీసేసుకోవాలి. బ్యాక్ బ్యాక్ దానికి వచ్చేసి బ్యాక్ పార్ట్కి వచ్చేసి నెక్ కట్ చేసుకుంటాం మనం. ఫ్రంట్ పార్ట్ దానికి వచ్చేసి ఆర్మ్ హోల్ రౌండ్, అదే లోతు తీస్తాం అనమాట, రౌండ్గా కట్ చేసుకొని. చూస్తున్నారు కదా, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. అది ఫ్రంట్ పార్ట్. బ్యాక్ పార్ట్లో మనం ఏం తీయాలి, నెక్. అది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మెయిన్ పీస్ మెయిన్ పీస్ మీద ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వేసుకొని కట్ చేసుకోవాలి. మనకి ఎలా వీలవుతుందో చూసుకొని అవి యాడ్ చేసుకోవాలి అక్కడ.
చూసారు కదా, అలా యాడ్ చేసుకున్న తర్వాత ఇక కట్ చేసుకోవాలి. నేనైతే నార్మల్ బాక్స్ షేప్లో కట్ చేసేస్తానండి. మెడ మాత్రం కట్ చేయను, మెయిన్ పీస్కి మెడ మాత్రం కట్ చేయొద్దండి. లైనింగ్కి కుట్టు వేసిన తర్వాత అప్పుడు ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఓన్లీ లైనింగ్కి మాత్రమే నెక్ కట్ చేసుకోవాలి, మెయిన్ పీస్కి నెక్ కట్ చేసుకోకూడదు. అలా జరిగిపోకుండా పీసులు అనేవి నేను ఇలా పిన్స్ పెట్టుకున్నానండి. ఇలా పెట్టడం వల్ల ఈజీగా స్టిచ్ చేయొచ్చు, కదిలిపోతాయన్న ఇబ్బంది ఉండదు మనకి. సో అలా పెట్టేసుకొని ఆ షేప్ ప్రకారం పాదమించు ఉంచు గ్యాప్ ఉంచుకొని స్టిచ్ చేసుకోవాలండి. టోటల్గా ఒకే లెవెల్ రావాలి. వన్ స్టిచ్ సరిపోతుంది. నాకు అక్కడ కొంచెం కుట్టు పడలేదని నేను మళ్ళీ అక్కడ స్టిచ్ చేస్తున్నాను. చూసారా, అక్కడ పాదం ఇంచు కనపడుతుంది కదా, నేను మళ్ళీ క్లారిటీగా చూపిస్తానండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ ఉన్నంత వరకు అలా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇవి రౌండ్ తిరగడానికి అక్కడక్కడ చిన్న టక్స్ పెట్టుకోవాలండి. ఆ టక్స్ పెట్టుకోవటం మనం కుట్టిన కుట్టు దగ్గర దాకా పడకుండా చూసుకోవాలి. మరి అది కూడా పడి అదిగోండి పడిపోతే సరిగ్గా కుట్టు అక్కడికి విడిపోతుందండి. సో ఇప్పుడు ఆ పిన్స్ అన్నీ తీసుకొని ఇది టర్న్ అవుట్ చేసే ఇది బ్యాక్ సైడ్కి వేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ కరెక్ట్ కరెక్ట్ది పైకి వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఆ చివరి అంచున మనం ఆ కుట్టేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో లెందీగా అనిపిస్తుంది కదా, ఈసారి సింపుల్గా అర్థమయ్యేలాగా షార్ట్గా వీడియోస్ తీసి పెడతానండి. కొంచెం స్టిచ్చింగ్ వీడియోస్ అంటే కొంచెం లెందీగానే ఉంటాయి. ఇది థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి.
సో అయిపోయింది కదా. నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేలా కాబట్టి ఒకటే చూపించాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మనం కింద పార్ట్కి అంబ్రిల్లా మోడల్ కదండి, సో అది అలా కోణం షేప్లో వేసుకోవాలి. నేను ఈసారి ఎలా వేసుకోవాలనేది క్లారిటీగా చూపిస్తాను. నేను పైన మార్క్ చేశాను కదా, అది మనం బాడీ పార్ట్లో టూ ఇంచెస్ ఎక్స్ట్రా కాకుండా నార్మల్గా లైన్ డ్రా చేసుకున్నాం కదా, దానంతే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది క్రాస్ కట్ చేస్తున్నాం కాబట్టి, అక్కడ ఈ రౌండ్ షేప్ యూ షేప్లో కట్ చేస్తాం కాబట్టి అది కొంచెం సాగుతుంది, మనకు టూ ఇంచెస్ వచ్చేస్తుంది అక్కడ. సో అందుకే నేను ఆ లెంత్ వరకే పెట్టాను. కింద వచ్చేసి అసలు మెయిన్ పార్ట్ అయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అండి. నేను లైనింగ్ ట్వంటీ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ట్వంటీ త్రీ అంటే ట్వంటీ సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఈ మనం కట్ చేసే ఈ గీత ఉంది కదా, సెకండ్ గీత, అక్కడ నుంచి అలా ఇది కూడా రౌండ్ షేప్, మనం టేపు ఆ షేప్ ప్రకారమే కలపాలండి. కలిపి కింద అలా డ్రా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. చూసారు కదా, కింద కూడా రౌండ్ షేప్ వచ్చింది, కానీ మనకి అక్కడ కొంచెం ముక్క అతుకు పడుతుందండి. చూసారా, అతుకు పడిన చోట మళ్ళీ చిన్న ముక్క కట్ చేసుకొని మనం యాడ్ చేసుకోవాలి. లైనింగు ఇలాగే యాడ్ చేసుకోవాలని లేదు, మనం మన పెద్దవాళ్ళకు కుడతాం కదా, దాన్ని ఏమంటారు, ముక్కల లంగా అంటారు కదండి, అలా వేసి కూడా కుట్టుకోవచ్చు. చూసారా నేను అక్కడ ఎలా వేస్తున్నాను. మనం అలా చూసుకోవాలి ఎంత సరిపోతుంది ఏంటి, అమ్మ ఆ ప్లేస్లో ఎంతవరకు క్లాత్ సరిపోతుంది అనేది చూసుకొని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి నీట్గా. ఎక్కువ తక్కువ వచ్చినా బాగోదు, మనకి కనపడిపోతుందండి. అక్కడ నాకు కనిపిస్తుంది, అందుకని నేను అక్కడ ఆ షేప్ ప్రకారం కట్ చేసేస్తున్నాను. సో పైన కూడా కట్ చేసుకుందాం.
సో చూసారా, నేను అక్కడ లై ముక్క తక్కువైంది కదా, అది యాడ్ చేసి చూపిస్తున్నానండి. అదిగోండి, అలా యాడ్ చేసుకొని కింద ఏమన్నా ఎక్స్ట్రా వస్తే కట్ చేసుకోవాలి సేమ్ ఒకేలాగా. సో ఇప్పుడు వచ్చేసి శారీ చూద్దాము. శారీకి టూ బార్డర్స్ వచ్చాయండి. పైన ఒక బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చింది. పైన కింద బార్డర్స్ రెండు తీసేసి శారీని అలా వేసుకోవాలన్నమాట టూ ఫోల్డ్స్ మీద. తర్వాత నేను ఫోర్ ఫోల్డింగ్ చేసేసి కార్నర్లో ఇందాకట్లాగా చూసారా, మనం టూ ఇంచెస్ ఖర్చు కాకుండా ఇవతలకి బాడీ మెజర్మెంట్ కరెక్ట్గా గీసిన దాని ప్రకారమే పెట్టుకొని రౌండ్ చేసాం. దానికోసం ఎక్కువ కష్టపడవసరం లేదండి. మన బాడీ మెజర్మెంట్లో మనం ఎక్కడి వరకు కరెక్ట్గా గీసుకుంటామో అది అక్కడికి పెట్టుకొని కొంచెం క్రాస్గా గీసుకుంటే చాలు, మనకి కరెక్ట్గా సరిపోతుంది. సో ఇందాక లైనింగ్ పీస్ మనం ఎలా కట్ చేసామో ఇది కూడా అలాగే కట్ చేసుకోవాలి. అక్కడి నుంచి టేపును కూడా ఆ రౌండ్ సర్కిల్ లాగే జరుపుకుంటూ కింద పైన మనకి ఎంతవరకు కావాలో అంతవరకు మార్క్ చేసుకోవాలి. చూసారు కదా అలా. అయితే నేను కింద అంచు వేస్తున్నాను కాబట్టి అంచు ఫోర్ ఫైవ్ ఇంచెస్ ఉంది కాబట్టి నేను ట్వంటీ ఫోర్ ఇంచెసే తీసుకుంటున్నాను ఇక్కడ. అర్థమైంది కదా మీకు? అసలు లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్, నేను ఇక్కడ ట్వంటీ ఎయిట్ కట్ చేయట్లేదు, ట్వంటీ ఫోరే కట్ చేస్తున్నాను. చూసారు కదా, అలా తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ముక్క అనేది పడదు, మనం లైనింగ్ వేసుకున్నట్టు వేస్తే ముక్క పడుతుంది. ఇక్కడ ఏమీ ఉండదు, ఫుల్ గేర్ వచ్చిద్దండి. సో పైన కూడా కట్ చేసేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే నేను ఇది యాడ్ చేసేది వీడియో నా దగ్గర క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఇది హ్యాండ్స్ వీడియో కూడా క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో హ్యాండ్స్ వచ్చేసి నేను పేపర్ కటింగ్ చూపిస్తున్నాను. లెంత్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ పెట్టాను. ఆర్మ్ హోల్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది కాబట్టి అక్కడ నుంచి ఒక త్రీ ఇంచెస్ డౌన్ పెట్టుకొని మనం అలా క్రాస్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది అటాచ్ చేస్తున్నానండి. మనం ఫ్రంట్ లోత్ తీసుకోవాలి. సో ఇప్పుడు హ్యాండ్స్ అనేది బాడీ పార్ట్కి అటాచ్ చేసేస్తున్నాను. ఫైనల్గా నేను డ్రెస్ అనేది వీడియో తీయలేదు, ఫైనల్ లుక్ వచ్చేసి పిక్స్ పెడుతున్నానండి. ఇక్కడ నుంచి పిన్ టు పిన్ అన్ని వీడియో క్లారిటీగా తీసి పెడతానండి. సో హ్యాండ్స్ అనేది అలా జాయిన్ చేసేసుకోవాలి.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, హ్యాండ్స్ అనేది రెండు యాడ్ చేసేసాను. ఇంకా అటాచ్మెంట్ చేసేయడమే. పైనుంచి కిందకి మనకి లెంత్ ఎంతవరకు కావాలి అనేది అలా యాడ్ చేసుకో. కానీ ఫస్ట్ చివర్లు యాడ్ చేసేసుకొని తర్వాత మన మెజర్మెంట్కి తగ్గట్టు మనం మనకి ఎంత లూజ్ కావాలి, ఎంత టైట్ కావాలనేది అప్పుడు వేసుకోవచ్చు. ఎందుకంటే అలా చివరన వేయడం వల్ల ఏంటంటే కదిలిపోదు, కదిలిపోకుండా ఉంటుంది. తర్వాత మనం ఎయిట్ ఇంచెస్ పైన ఒక eight eight point five inches అలా పెట్టుకున్నాం కదా, అక్కడికి మార్క్ చేసుకోవచ్చు. మార్క్ చేసుకున్న దానికి కుట్టుకోవచ్చు అనమాట. నేను ఇది అర్జెంటుగా కుట్టడం వల్ల వీడియో క్లిప్స్ అనేవి చాలా వరకు మిస్ అయిపోయినాయండి, ఏమీ అనుకోవద్దు. నేను ఈసారి వచ్చేవన్నీ క్లియర్గా పెడతానండి, మిస్ అవ్వకుండా. సో నెక్ చెయ్యి లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ కాబట్టి అలా మార్క్ చేసుకున్నాం అనుకోండి, మనకు తెలిసిపోతుంది అనమాట. చక్కగా అలా డ్రా చేసుకొని దాని మీద మనం కుట్టేసుకోవచ్చు. ఒక రెండు మూడు కుట్లు అటు ఇటు కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి లాంగ్ ఫ్రాక్. సో పిక్స్ ఉన్నాయి, చూసేయండి. చూసేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you thank you for watching friends. Bye.